అందరికీ నమస్కారం అండి. నవయుగ కవి చక్రవర్తి బిరుదాంకితులైన కీర్తిశేషులు గుర్రం జాషువా గారి ఖండకావ్యము మొదటి భాగములోని శ్మశానవాటి అనేటువంటి ఖండిక నుండి రెండవ పద్యము. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలో నగరగిపోయే. ఇచ్చోటనే భూములేలు రాజన్యుని అధికారముద్రికలంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్లపూసల సౌరు గంగలోన కలసిపోయే. ఇచ్చోటనే నెట్టి పేరెన్నికంకనుగొన్న చిత్రలేఖకుని కుంచియు నశించే. ఇది పిశాచులతో నిటాలేక్షనుండు నిటాలేక్షనుండు గజ్జె కదలించి యాడు రంగస్థలంబు. ఇది మరణదూత తీక్ష్ణమౌ దృష్టుల లయ నవని బాలించు భస్మసింహాసనంబు.